గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం బాబు నమస్కారం అమ్మా రండి బాబు రండి అమ్మా అమ్మా కోళ్ళ గారు వచ్చారమ్మా నేను నాన్న నేను నమ్మను అంత విచిత్రంగా నేనే ఉన్నాను వాడి మనసుకు నచ్చిన అమ్మాయిని చేసుకున్నాడు ఎక్కడున్నా వాడిని చల్లగా చూడతండి అని ఆ దేవుడికి మొక్కుకున్నానే కానీ మమ్మల్ని కాదని వెళ్ళిపోయాడని ఎన్నడూ బాధపడలేదు ఎప్పటికైనా ఆయన మనసు మారకపోతుందా నా కొడుకు కోడలు నా ఇంటికి రాకపోతారా అనుకున్నానే కానీ ఇలాంటి రోజు వస్తుందని ఎన్నడూ ఊహించలేదు ఎక్కడికి ఎవరికి కోడలు గారు బాబు వాళ్ళు వచ్చారు ఎవరి కోడలు వాళ్ళు తప్పే చేశారో ఒప్పే చేశారో అన్యాయం జరిగిపోయింది కనీసం ఆ పిల్ల మొహం చూసైనా ఈ పసికందరి చూసైనా వాళ్ళని కనికరించండి రాజేశ్వరి నా మాట కాదని ఈ పిల్లను పెళ్లి చేసుకున్నాడని నా కన్నా కొడుకుని ఇంట్లోంచి పోమన్నాను పాడే పోయాక వీళ్ళెవరు రావడానికి రావు గారు మీరే అలాంటి అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు ఎలా బతుకుతారు ఎలా బతకాలని నన్ను కాదని నీ చెల్లికి పెళ్లి చేసావు అలాగే బతకమను అంత మాట అనకండి వీళ్ళని సరిగ్గా పోషించే తాహతలేకే మిమ్మల్ని ఇలా అర్థిస్తున్నాను మీరే కాదంటే ధర్మసత్రాలున్నాయి అనాథాశ్రమాలున్నాయి ఇలా పంతాలకు పోయే ఉన్న ఒక బిడ్డలో పోగొట్టుకున్నావు ఇప్పుడు మిగిలిన ఈ రక్త సంబంధాన్ని కూడా రాజేశ్వరి నాతో వాదలాడి మన సంబంధం కూడా తెగతింపులు చేసుకోపు రావు గారు మీరు ఒక్కసారి పెద్ద మనసుతో ఈ పసివాడి పరిస్థితి ఆలోచించండి అన్నయ్య చలపతి ఇందాక నుంచి చూస్తున్నాను జరిగిన దానికి అక్కడే కూర్చుని ఓ నిట్టూర్పు విడిచేద్దామంటే ఏది నిట్టూర్పు రాందే ఒట్టి చుట్టూర్పే కానీ నువ్వా ఒకే అన్నవి ఆ అమ్మాయి ఒకే చెల్లెలు మీది సామాన్యమైన కుటుంబం దీనికి పెద్ద నిట్టు చాల్సిన అవసరం లేదు ఎందుకంటే దేశంలో కోట్లాది ప్రజలు మనలాంటి వాడే కాబట్టి ఓ కోటీశ్వరుడు కొడుకు తండ్రిని ఎదిరించి మన లలితమ్మను పెళ్లి చేసుకున్నాడు అంటే ఇది పెద్ద నిట్టు చాల్సిన విషయం కాదు లక్షల పెళ్లిలు ఇలాగే జరుగుతున్నాయి కాబట్టి కానీ ఐదు సంవత్సరాలు తిరగకుండానే అమ్మాయి ఐదో తరం పోగొట్టుకుని పుట్టింటికి తిరిగి వచ్చేసిందే అది నిట్టూరు చాల్సిన విషయం అప్పుడే చేసాను ఇహ పోతే ఆ రావు గారు పంతాలకు పోయి దయాదాక్షిణ్య లేకుండా కోడల్ని మనవణ్ణి ఇంట్లోంచి బయటకు అది ఏమైనా కథ పోనీలే కదా అని నిట్టూరు చదిలేయడానికి అదే అక్కడ కూర్చొని తలుచుకుని తలుచుకుని గుండె తరుక్కుపోయింటాబు గుండె తరకుపోయినా ఉండో అప్పుడే చొట్టూర్పు వచ్చేసింది సరే ఆ విషయాలు వదిలేయి మనం నిట్టూర్చి ఆ రావు గారు సొక్త ఒక్కటే మార్గం ఉంది ఆయన్ని కోర్టు గీడ్చి భరణం కక్కించడమే ఇంకా ఎందుకు భగవంతుడు దానికి అలా రాసి పెట్టాడని ఆ ఇలా సర్దుకుపోతే తన బాధ్యత తగ్గిపోయిందని దేవుడు కూడా నిట్టూరు చేస్తాడు నా మాట విను ఉభయకుపరి లాంటి మేల్జాతి లాయర్ ని పెట్టి ఆ రావు గారిని గానుగులో తెరక చెక్కలా నలిపేసి భరణం పెట్టేద్దాం ఈ పిండుదల నిమిత్తం ప్రస్తుతానికి రెండు శతాలు ఓ రెండు వందలు ఇచ్చాయి ఆ తర్వాత పని జరుగుదలను బట్టి శతం శతం అర్థమైంది కదా ఇది గారు అరచేతులు స్వర్గం చూపించకండి అసలే చలపతి బాబు గంగోలు అంటవాడు అందరిలాగా ఆయన్ని కూడా కట్టి తిప్పకండి ఓ వెంకటస్వామి చీటీ గుడ్డని పట్టుబట్టని ఒకే బండగ్ నువ్వు ఎవరిని ఎలా చూడాలో నాకు చెప్తావా నీకే చెప్పాలయ్యా ఆ దేవుడి గుడిలో దీపారాధన కూడా కలిసి నుండి పంపించారు రకం మీరు ఈ నువ్వు అమ్మమ్మా వింటున్నాను చెప్పవే అనంత లక్ష్మి ఇంట్లో వాళ్ళ పాప ఆయన తొట్లో వేస్తున్నారట ఏమైనా ఇస్తే బాగుంటుందేమో మీ నాన్నకు పుచ్చుకోవడం తప్ప ఇవ్వడం అలవాట్లేదుగా అయినా పెద్దానికి నన్ను అడుగుతారేమిటి మీ నాన్నని పిన్నిని వదిలేసి సర్లే నిన్ను ఇంకేం అడగను పో మీ బావుని అడుగుతావా అస్సలు అడగను ఇప్పుడు అలాగే అంటావు రేపు తాళి కట్టాక అసలు వడ్డీ కలిపి గుంజుతావు బావతోనా పెళ్ళ రమ్మన్నా తెమ్మని బంతికి ఏమే వాడికి మహారాజు అందుకే పట్టాభిషేకం చేసి గౌను మీద కూర్చోబెట్టాను నేను వచ్చేదాకా ఉండమని

పడుకును ఎద్దు ఎద్దా ఎద్దు ఇప్పుడు దాకా నిద్రపోయింది ఇప్పుడే లేచి తిరుగుతోంది పాపం ఇట్ట అరుస్తే మళ్ళీ పడుకుంటుంది ఇంకా నూనె ఉండదు గీనా ఉండదు ఇంకా ఉష్రా నీ కాళ్ళు చేతులు విరిచి గానుగుల వేసి పా అగో అగో చెప్పానుగా పడుకుంటుందని ఇప్పుడు కాడి మెడ మీద వేసుకుని నువ్వే తిరుగు తిరుగుతాను డబ్బాలోకిస్తావు ఎంత నూనె తగలడిపోయిందో ఎంతపోయిందో చీమిట్రా ఇది అమ్మకూడదు మట్టిలో కలిసిపోయింది ఒంటికి రాసుకుని తల్లంటుకో అంటుకుంటా అంటుకుంటావు కాంతా కాంతా నువ్వు వెళ్ళి పత్రం బట్ట రౌతు గుర్రమని గుర్ర అని ఊరికి అన్నర్థమై బుర్రలేని విధం కూర్చున్నాడని తెలిసి అది వెనక్కి తిరిగి తెచ్చింది ఇది అలవాటై రేపు నేను కూర్చున్నా వెనక్కి తిరిగి తెచ్చి నన్ను వెధవం చేస్తుంది ఏమిటైది నేను నా కొట్టు పత్రం కాదు పత్రం స్టాంప్ పేపరు మళ్ళీ సంతకం పెట్టాలా మావయ్య అవును నేను పెట్టను ఎందుకని ఆయన పెట్టద్దంది పెట్టకపోతే ఈ నష్టం ఎవరు భరిస్తారా ఎవరు భరిస్తారు డబ్బా నూనె ఖరీదని తెలుసా రెండు వందల మీ బంధ ఇది మీ నాన్న మీద చిడ్డావదం కాదు ప్రశస్తమైన నువ్వుల నూనె టబ్బా నూనె ఖరీదు సహస్రం వెయ్యి రూపాయలు మూడు డబ్బాలకి మూడు వేలు ఇవో తీసుకో ఇది పెట్టింది ఇది పెట్టింది ఇది కూడా పెట్టింది పోర మళ్ళీ సంతకం పెడుతానువా మా చాలా నష్టం వచ్చిందట మూడు సహస్రాలు ఎవరు చెప్పారు యావయ్యా రే మళ్ళీ ఇలాంటి సంతకాలు పెట్టావంటే బుల్లంతా బాధ పెడతా జాగ్రత్త నష్టం వచ్చింది నష్టం ఇంతవరకు ఆయన గారి పెట్టించుకున్న సంతకాలు చాలు నువ్వు జన్మంతా తప్పులు చేసినా ఆయనకే నష్టం రాదు వెళ్ళి స్నానం చేసరా ఏంటండి మీరు కూడాను ఎంత నష్టాలు భరించబట్టారు నిండా నిక్షేపం ఎలా ప్రవేశం చూడండి పద్దు నువ్వు కాదయ్యా రాయాల్సింది నీ పాపాల పద్దు నేను రాయాలి నా ఇల్లంతా హక్కుభక్తం చేసుకున్నందుకు రాయాలి వాడి పొలం చేస్తున్నానన్న పేరుతో ఎక్కడికక్కడ పంది బొక్కలా మెక్కుతున్నందుకు రాయాలి నా బిడ్డ పోయిన మూడు నెలలకి మళ్ళీ పెళ్లి చేసుకుని మమ్మల్ని ఎలా హింస పెడుతున్నావని రాయాలి అనండి ఇంతకాలం మీ ఇంటి కుక్కగా ప్రకాస్తున్నందుకు మీరు అనాల్సిందే నిలబడాల్సిందే ఊరికినే ఎందుకంటారయ్యా పాపాలు చేస్తుంటే అంటారు మనిషికి ఒక మాట గొడ్డుకో దెబ్బని నన్ను గొడ్డంటావా చూసువా సతీ తులసి లాంటి దాన్ని నా నోట్స్ ఆ మాట అనగలనా పిన్ని గారు సామెత మర్చిపోయారేమో అని నువ్వు సతీ తులసు సరే చెప్పారు ఇంట్లో సతీ దాన్ని నన్ను మనిస్తున్నారా లోపల శ్రద్ధలు అవుతుంటే సత్యవంతుడికైనా సరే అనుమాన చూనా నీకు దిష్టి తగులుతుందని చాటుగా పలహారం పెడితే సీతమ్మ లాంటి దాన్ని నన్నే అనుమానిస్తున్నారు రామచంద్రుడి గారికి అనుమానించనే ఏం తప్ప నువ్వు రామచంద్రుడు కాదయ్యా రావణాచంద్రుడు ఆ విషయం తెలియకే బంగారం లాంటి నా కూతురు గొంతు కోసేసిన అవకాశం దొరికింది కదా అని నా ఇంట్లో తెస్త వేసి మేసేస్తూ మీరే నా గొంతు కోసారు సిగ్గు లేకపోతే సరే సిగ్గు లేదు నా అమ్మా అన్నాడు అవునా నేను ఇప్పుడే గోదాట్లో దూకు చేస్తా నీతో పాటు నేను చచ్చిపోతానన్నా రాతల్లి అగో ఇదే ఈతల పోటీ అనుకున్నారే ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు దూకడానికి సావడానికి మీరు ఎవరు సావక్కర్లేదు మీరు ఇక్కడే బతికి సావండి అదేంటి పట్టపగల్లో చందమా గురించి పాడుతున్నావు అడుగు వచ్చాడుగా ఎక్కడా నువ్వే ఏ కాదా గుండ్రటి మొహం చక్రాల్లాంటి కళ్ళు ఎన్నెలనే నవ్వు అయితే అందడం లేదు అందకుండా ఎందుకు పెట్టుకున్నావు మీ ఆడాళ్ళతో ఎప్పుడు ఇదే గొడవ అవును వెంకటస్వామి తాళ్ళిబుట్టు తీసుకురాగానే నీకు పెళ్లి అయిపోతుంది అన్నమాట నీకే పెద్ద నన్ను చేసుకోనందుగా ఇంకెట్ట మావయ్య కూతురు చిట్టి బంగారు కొండవి నిన్న ఉంది ఎందుకండి మా నాయన మేము శివయ్యని నీ మొగుడు చిట్టి అంది చిట్టేమో నేను పెళ్ళానా బావా నన్ను అడిగింది నాకేం తెలుసు నానమ్మ నీ అడుగు అన్నాను అన్నిటికీ నానమ్మ వాడికి పెళ్ళందుకు పెళ్ళ అని చెప్పి నా తల మీద పిచ్చి మొద్దా మంచి పని చేసిందిలే ఇదిగో ఓ మంచి లగ్నం చూసాయి మన ఇద్దరం మరవాడేద్దాం ఏంటి శివయ్యా లేదు ముందుకు అంటుకుంటున్నావు ఏదో కరెంట్ వచ్చినట్టుగా ఉంది నువ్వా వెళ్ళలే చెయ్యి మారగా అని సాకు తగిలిందటే చుట్టుకున్నావు పట్టే వాళ్ళ బుద్ధేంటో ఆ సెయ్యి వాటంలోనే తెలిసిపోద్ది అమ్మా పొద్దున్నే నీకెందుకులే మా పళ్ళు అవి అక్కడ పడేసి పాపల కొలు పర్వాలేదు లేదునా ఇందులో తప్పే ఉంది తప్పే ఉంది అని నిలదీసి అడిగితే నేనేం చెప్పను నిన్న పొద్దున్నే నీ మోహన్ చూశాక ఆ పక్కింట ఆయన కాల్ జారిపడ్డాయట వాళ్ళు ఆవిడ ఒకటే చుట్టిపోసింది పొద్దునే లేచి ఎవరైనా కాస్త మంచి మోహం చూడాలనుకుంటారు పాప ఏమే నీళ్ళు వెళ్ళి కాస్త కాఫీ పని చూడమ్మా లలితం గారు లలితం గారు లలితం గారు రోజు ఎంతగానో దుర్గమ్మ గారు దుర్గమ్మ గారు అని నా పేరు పెట్టి పిలిచే దానివి హీరోజు ఒకటి లలితమ్మో లలితమో అంటగావుకేకలు దుర్గమ్మ లలితం అయిపోయింది ఒకటి అది ఎట్టా అవుతుందమ్మా దుర్గమ్మ దుర్గమ్మే లలితమ్మ లలితం నా జాకెట్ నా లాభ నా చొక్కా ఎక్కడ ఇదిగో బాబు ఆ తమసేరలు రెండు రాస్తుంది ఓరేం పక్కన పెట్టరా ఇదిగో మీ అమ్మగారి ఆరు చీరలు ఇదిగో ఉన్నాయి ఇవి నీ చెట్లు నిక్కర్లు జాగ్రత్తగా పట్టుకెళ్ళు అమ్మో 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 ఇన్ని బట్టలే మొగుడుతో కాపురం చేసే నేనే ఒంటి మీద బట్ట రాతి మీద బట్టతో కోరిస్తున్నాను మొగుడు నేను గారికి అమ్మా రేవు కారు చీరలే ఇట ఈ స్త్రీలకి స్త్రీలకి ఆయన గారి సంపాదనంతా తగలేస్తే నేను నా బిడ్డలో అడుక్కు తినాల్సిందే ఇచ్చి మీ బట్టలే అనుకున్నాను నీ మనసు కూడా నీరకాయ పట్టి మురికెత్తిపోయింది ఒక్కసారి మీ ఆయన గారు ఉడకేసి చేస్తే నా స్వామి రంగే గుడుగుతున్నావు అబ్బే ఏం లేదమ్మా అయినా మీరు కూడా ఏందమ్మా దేవుడు ఏదో చిన్న సూప్ చూడబట్టి ఆవిడ మీ ఇంటికి వచ్చింది గాని నిన్నటిదాకా ఆవిడ లచ్చణంగా బ్రతికిన మనిషేగా అంటావు అంటావు మధ్యలో నీ సమయం పోయింది బట్టలు ఎక్కువేస్తే డబ్బు బాగా గుండొచ్చని నీ ఆలోచన ఆవిడ గారి బట్టలకి మీరేం డబ్బు ఇవ్వక్కర్లేదులేండి పుట్టాడు కష్టంలో ఉంది ఆవిడికి పాటి సాయం చేస్తే పుణ్యమైన దక్కుద్ది ఆహా అంత పుణ్యం కావాలంటే మీ కొంపకి తీసుకెళ్లి నెత్తిన బిటికి పూజించు ఈ సంతని ఆవిడ రావాలే గాని ఆ మాత్రం అన్నం పెట్టలేకపో మా కొంపలు ఇరుక్కావచ్చు కానీ మా మనసులు ఇరుక్కావు మనసులు గుండెలు కోసపెడితే సంతోషపడే ఘటాలు కావు ముక్కుల మేపినా మనుషులు పీక్కు తినే రకాలు ఇవి అమ్మా అమ్మా అన్నం పెట్టవా వచ్చి భుంచుద్దు కానీ ఏమ్మా పిల్లాడికి అన్నం పెట్టకుండానే స్కూల్ కు పంపుతున్నావు మాటంటేనే మూతి విరుపులైతే చాలా కష్టం ఈ పూట అయితే మానిపించవు మధ్యాహ్నం తప్పుతుందా సాయంకాలం తప్పుతుందా రాత్రికి తప్పుతుందా ఈ ఒక్క పూట ఆరాచిస్తే మాకేం మిగిలేదు లేదు శుభ్రంగా కూర్చోపెట్టి వెళ్ళవయ్యా వెళ్ళు అది కదనా నిన్న పొద్దున అన్నంతో కక్కుకున్నాడు అందుకని పడ్డలేదంటే లేదంటే ఇడ్లీలు బొడ్లీలు చేస్తాననుకుంటున్నావేమో మూడు రోజులు అన్నమైన కుండలో వేస్తే ఎగబడి తింటారు నా బిడ్డలు వేడాలు కూడా చూసుకుంటాడు లేదా ఇక్కడ కొడుకు నీకు వర్షం వస్తుందేమోనని సరే సర్లే ఎక్కడైనా పెట్టు

మీరు తినకుండా అంతా బాబుకే తినిపిస్తున్నారు తీసుకోండి నాకు లేదనా అడిగితే ఇస్తారు ఈ గుడి మాకు బాగా తెలుసు నేను మా నానమ్మ రోజు వచ్చి ఇదంతా కడిగి ముగ్గులేస్తాంగా తీసుకోండి తీసుకోండి తీసుకోమ్మా అసలు దేవుడు గర్భగుడిలో ఉంటే వీడు ఊరేగింపుకు వెళ్ళే ఉత్సవికరం లాంటి వాడు ఎవరో మన చలపతి చెల్లెలు లలిత అలాగా నేను గుర్తుపట్టలేదు నిన్ను గుర్తుపట్టలేకపోయానమ్మా ఏమనుకోకు ఏమిటో మనిషికి ఒక చింత పెడతాడా దేవుడు గోవు లాంటి మీ అన్నయ్యకి ఆ మహాతల్లి మీ వదినెలా దొరికిందో వస్తానండి చూడమ్మా ఇంత చిన్నతనంలోనే నీకొచ్చిన కష్టం సామాన్యమైంది ఏం కాదు ఇలాంటప్పుడే మనసు చిక్కబట్టుకోవాలి నేను ఇన్ని ఇద్దరు దెబ్బలు తిన్నానంటాం కళ్ళ ముందే కాపురం చేస్తున్న కూతురు పోయింది కొడుకు కోడలు పోయారు చిన్నతనంలో జరిగిన ప్రమాదంలో మెదడికి దెబ్బ తగిలి నా మానవుడు ఇలా అయిపోయాడు ఇవన్నీ తట్టుకుంటూ మందులు మాకులు తింటూ ఇంకా బ్రతికుండాలనుకుంటున్నానంటే ఎందుకంటావు నా మీద ఆధారపడ్డ వాడి కోసం నా మనవడి కోసం భగవంతుడా వాడి బుద్ధి పెంచకపోతే పోయి ఏ కల్మషం ఎరగని ఆ పసితనాన్ని అలాగే ఉంచు చెప్పింది చేసే పట్టుదల దీక్ష అవైనా ఇచ్చావు అంతే చాలు అని రోజుకొక్కసారి ఆ దేవుడికి గుర్తు చేయటానికి ఈ కట్టిని ఇలా ఉంచాను జాదస్థం అనుకోకపోతే ఒక్క మాట చెప్తాను తల్లి నువ్వు కూడా ఒక మంచి రోజు చూసుకుని ఈ గుడి ప్రాంగణం తుడిచు మెట్లు కడిగు ఇంత సేవ చేసుకో అంత మాత్రాన బాధలు తీరిపోతాయని కాదమ్మా ఆ భగవంతుడు అనుగ్రహం ఉంటే ఈ కష్టాల సముద్రంలో పడి కొట్టుకుపోకుండా కనీసం మోకాటి లోతునైనా సాగిపోగలమని ఆ లలితమ్మ ప్రసాదాలు పెట్టి పిల్లాడిని స్కూలుకు పంపుతోందంటే ఆ గారు ఎంత అమానుషంగా ప్రవర్తిస్తుందో ఆలోచించు అదో నీ ఇష్టం వచ్చినప్పుడు అలా రావడానికి పోవడానికి ఇది ఏమన్నా ఇదనుకున్నావాజలు పొరపాటు అయిపోయింది రేపటి నుంచి రేపటి సంగతి రేపు ఈ క్లాస్ చూద్దామ గుంజీలు తీరెవరై ఏమిటది మీరు క్లాస్ అయ్యేదాకా తీ గుంజలు తీయండి పాడికి రాకు సామ్యం ఏమిట్రా వాడు తప్పు చేశాడు తీయొద్దు మీరు తప్పు చేశారు నేనేం చేశాను వాడు ఎందుకు ఆలస్యంగా వచ్చాడో తెలుసుకోకుండా తీగుంజలు తీయమని తప్పు కదా ఎందుకు ఆలస్యమైంది నువ్వు తీయొద్దు ఏమ్మా ఎందుకు ఆలస్యమైంది వాళ్ళ వద్దున బాగా చూసుకోకపోతే గుడికి తీసు నిజమే కదా గుడికి తీసుకెళ్ళి ప్రసాదం పెట్టి తీసుకొస్తోంది పాపం అన్ని మెట్లెక్కి దిగాలంటే ఆలస్యం అవుదా అవుతుంది ఆ సంగతి చెప్పొచ్చు కదమ్మా అంతే ఆపు ఆపు మాస్టారు రేపటి నుంచి గుడిలో ప్రసాదం అయిన తర్వాత వీడు వస్తుండగా చూసి బెల్లు కొట్టండి అట్టాగే లేరా వెళ్ళు వెళ్ళు మీ పేరేమిటాబ్రహ్మ బాలసుబ్రహ్మణ్యం తెలుసుందిలేండి మీ పేరు లలిత నా పేరు వీర వెంకట సత్య రామయ్య మీ పేరులో మూడు అక్షరాలే లీత నా ముగ్గురు ముగ్గురున్నారు వీర వెంకట సత్య అన్నవరం స్వామి శివ నేను సుందరామయ్య మా తాతయ్య మరి మీ పేరులో ఎవరున్నారు ప్రస్తుతానికి నేను మా బాబే